ఇక Dhanur Rassi వారి ఫలితాలని ఆలోచిస్తే రాహు కేతువులు ద్వాదశ సప్తమ స్థానాల్లో ఉన్నారు. గురువు షష్ఠంలో ఉన్నటువంటి కారణంగా స్వయంకృతాపరాధాలే హెచ్చుగా కనిపించే వారం ఇది. మూలా నక్షత్రం వారు ఎవరో తప్పు చేయరు, తమకి తామే తప్పు చేసుకుని ఇబ్బందికి గురి అవుతారు. కాబట్టి ప్రతిక్షణం తమ గురించి జాగ్రత్తగా ఉండాలి. పూర్వాషాఢ నక్షత్ర జాతకులు మాట పట్టింపుకి పోయి ఉద్యోగంలో బదిలీకి వెళ్లేంత స్థాయికి వెళ్ళిపోతారు. అంచేత మాట పట్టింపు ఏమాత్రము సరికాదని గ్రహించాలి. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు పై అధికారుల వల్ల పేచీకి గురి అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి పై అధికారుల్ని మచ్చిక చేసుకోవడం చాలా చాలా మంచిది. మొత్తం మీద ఈ రాశివారు తమకి సంబంధించిన ఇబ్బందుల్ని తామే కొని తెచ్చుకోదగినటువంటి వారం, తెచ్చుకోగలిగిన వారం ఇది అవుతుంది. కాబట్టి ఏమాత్రము ఇబ్బంది పడకుండా ఉండటం కోసం తమకి తామే ప్రయత్నంతో జాగ్రత్తతో వ్యవహరించడం మంచిది. దైవపరంగా అయినట్లయితే లక్ష్మీ గణపతి మంత్రాన్ని జపించడం లేదా లక్ష్మీ గణపతి స్తోత్రాన్ని చేసుకోవడం ఉత్తమం. దానపరంగా అయినట్లయితే ఆవు నేతిని దేవాలయానికి ఒక నెలకు సరిపడా ఇయ్యడం ఎంతెంతైనా ఉత్తమం. ఇక ఈ వారం ఈ రాశివారు చేయవలసింది న్యాయస్థానాల జోలికి ఏమాత్రమూ వెళ్ళకపోవడం.